అగ్రరాజ్యమైన America లో ఎన్నికల వేడి రాజుకుంటుంది. ప్రచార తీవ్రత రోజు రోజుకు పెరిగిపోతుంది. అధికారంలో ఉన్న Democratic Party, ప్రతిపక్ష Republican Party దేశవ్యాప్తంగా ర్యాలీలకు శ్రీకారం చుట్టాయి. వచ్చే ఐదు నెలల పాటు America లో అధ్యక్ష ఎన్నికల కోలాహలం నెలకొనబోతుంది. రెండు వేల పంతొమ్మిది నాటి ఎన్నికల్లో Democratic Party అధికారంలోకి వచ్చిన విషయం తెలిసిందే. ఆ పార్టీ అభ్యర్థి Joe Biden అధ్యక్షుడిగా, భారత సంతతికి చెందిన kamala Harris ఉపాధ్యక్షులుగా బాధ్యతలను స్వీకరించారు. ఇప్పుడు మళ్లీ బైడెన్ అధ్యక్ష ఎన్నికల్లో నిలిచారు. kamala Harris అభ్యర్థిత్వాన్ని ఇంకా ఖరారు చేయలేదు Democratic Party. Republican Party తరపున కూడా అభ్యర్థి మారలేదు. రెండు వేల పంతొమ్మిది నాటి ఎన్నికల్లో Joe Biden చేతిలో ఓడిపోయిన మాజీ అధ్యక్షుడు Donald Trump మూడవసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. Republican Party అభ్యర్థిగా అధ్యక్ష ఎన్నికల బరిలో నిలిచారు. ఆయన పైన హత్యాయత్నం తర్వాత పరిస్థితులు సానుకూలంగా మారినట్లుగా America మీడియా సంస్థ వెల్లడిస్తుంది. తాజాగా తమ ఉపాధ్యక్ష అభ్యర్థిని ప్రకటించింది Republican Party. డేవిడ్ వెన్స్ పేరును ఖరారు చేసింది. మిల్వాకీలో నిర్వహించిన నేషనల్ కన్వెన్షన్ సందర్భంగా ఉపాధ్యక్ష అభ్యర్థి జేమ్స్ డేవిడ్ వెన్స్ పేరును అధికారికంగా ప్రకటించింది. జేడీ వెన్స్ భార్య Usha Chilukuri. ఈమె భారత సంతతికి చెందిన మహిళ. ఈమె పంతొమ్మిది వందల ఎనభై ఆరు జనవరి ఆరున కాలిఫోర్నియాలో జన్మించారు. వృత్తిరీత్యా అడ్వకేట్. ఈమె యేల్ యూనివర్సిటీలో బ్యాచిలర్ డిగ్రీ తీసుకున్నారు. క్యాంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఎంఫిల్ పూర్తి చేశారు. గేట్స్ క్యాంబ్రిడ్జ్ స్కాలర్షిప్ కింద ఈమె ఎంఫిల్ చదివారు. ఇక రెండు వేల పద్నాలుగులో జేడీ వెన్స్ను పెళ్లాడారు. రోమన్ క్యాథలిక్ అయిన జేడీ యేల్ యూనివర్సిటీలో చదువుకుంటున్నప్పుడు ఆమెకు పరిచయం అయ్యారు. అప్పటి వరకు డెమోక్రాట్లకు సపోర్ట్ చేస్తూ వచ్చిన ఉషా పెళ్లి తర్వాత రిపబ్లికన్ పార్టీలో జాయిన్ అయిపోయారు. వారికి ఇవాన్, వివేక్, మీరాబెల్ అనే పిల్లలు ఉన్నారు. ఈ నేపథ్యంలో జేమ్స్ డేవిడ్, Usha Chilukuri ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.